అందరికీ నమస్తే అండి. ఇక్కడ మనం చూసేది కరేడు అనే ప్రాంతం అండి. గత కొంతకాలంగా రామచంద్ర యాదవ్ గారు కరేడు రైతుల గురించి పోరాటం చేస్తున్నారు. ఏంటంటే అసలు ఇక్కడ రైతుల భూములు లాక్కోవాలి ప్రభుత్వం యొక్క పన్నాగం. ఒక సోలార్ ప్లాంట్ అనే దానికి ఇంచుమించు 8,000 ఎకరాల భూములు కట్టబెట్టేయాలని, అంటే కట్టబెట్టాలి అని అనే బదులు అమ్ముకోవాలి, అమ్మేసుకుని డబ్బులు చేసుకోవాలనుకుంటున్నారని చెప్పుకోవచ్చేమో. ఏ రాజకీయ పార్టీలు రాలేదండి. రామచంద్ర యాదవ్ గారు ఒక్కలే వచ్చారు. అది అన్నదాత కంటి కన్నీరు పెట్టకుండా, రైతుల పొట్ట కొట్టకుండా ఉండాలని వస్తే పోలీసుల యొక్క అత్యుత్సాహం చూపిస్తున్నారు, అడ్డుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకు సార్ అడ్డుకోవాలి? రైతుల గురించే కదా వచ్చేది. అంటే నలుగురు గురించి చేసినా అడ్డుకుంటారు. అంటే ఏం చేయాలండి ఇంకా? ప్రభుత్వం దృష్టిలో ఏం చేయాలంటారు? ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది? ఒక సినిమా చూసాండి, మహర్షి సినిమా. ఆ సినిమాలో పంటలు పండకుండా చేసి ఆ భూములు ఏమోచి కంపెనీలకు అప్పచెప్పాలని చూశారు ఒక ప్లాంట్కి. పంటలు వేసిన తర్వాత ప్రభుత్వం క్యాన్సిల్ చేసింది. కానీ ఇక్కడ ఈ మన రాజకీయ సినిమాలో, మన కూటమి అనే సినిమాలో ఏం చూపిస్తున్నారంటే పంటలు పండే భూములు లాక్కోవాలనుకుంటున్నారండి. ఇప్పుడు ఇల్లు ఉందండి, ఇల్లు అద్దెకి ఇవ్వాలి అని మనకు అనిపించాలి. మా ఇల్లు ఇవ్వమంటే బలవంతంగా తీసుకోవడం ఏంటి? వాళ్ళ భూములు లాక్కునే హక్కు ఎక్కడుందండి? ప్రజలకు మేలు కోరి ప్రభుత్వం చర్యలు తీసుకోవచ్చు, సరే దీనికి ఒప్పుకుంటా. కానీ ప్రజలు పంట భూములు లాక్కోమని ఏ చట్టం చెప్పలేదు కదా. అంటే చట్టాలు కూడా మీకు అనుకూలంగా చుట్టాలుగా చేసుకుంటారా మీరు? ఇంకా ఏంటి సార్, ఇంకెక్కడుంది సార్ ఈ దోపిడీకి అంతం లేదా? అతను వచ్చి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని తీసుకొచ్చాడు, ఇతను ల్యాండ్ పుల్లింగ్ అంటున్నాడు. అప్పుడు భూముల రేట్లు పెరగలేదు అనుకుంటే ఇప్పుడు అప్పుడు కంటే భూముల రేట్లు తగ్గిపోయాయి సామాన్యుడికి. ఇంకెక్కడ సార్? మీరు అనుకూలమైన వాళ్ళకే భూములు కట్టబెడతారా? రైతుల భూములు కూడా లాక్కుంటారా? సహాయం చేయడానికి వచ్చిన వాళ్ళు కూడా ఇలా అడ్డుకుంటారా? మీ ఏ రాజకీయ పార్టీలు రాలేదు ముందుకి. ఒకే ఒక వ్యక్తి వచ్చారు, ఎవరంటే అది రామచంద్ర యాదవ్ గారు వచ్చారు. ఎందుకంటే ఈయన గురించి ఇంతలా చేస్తున్నాం మేము. DSC అభ్యర్థుల తరపున కూడా వచ్చింది ఇతను ఒక్కలే సార్, ఇంకెవరు రాలేదు మా తరపుని. కాబట్టి మేము ఇతని గురించి మాట్లాడుతున్నాం. ఇప్పటికైనా అర్థం చేసుకోవాలని, ఇప్పటికైనా సరే రైతుల కంట్లో కన్నీరు పెట్టిస్తే అది భూమికి మంచిది కాదు సార్, భూమాతకి మంచిది కాదు. భూమిని సేద్యం చేసి మనకి అన్నం నింపే అన్నదాత కంటికి కన్నీళ్ళు వస్తే ఆ భూమి కూడా పండకుండా పోతుంది సార్. అసలు పంటలు పండే భూముల్ని ఎలా లాక్కుంటారండి మీరు? అంటే ఇలా సోలార్ ప్లాంట్లు అనే పేరుతో వేరే వాళ్ళకి అమ్మేసుకుందామనా? ఏ విదేశాలకు అమ్ముకోవాలనుకుంటున్నారు? ఇదైనా సమాధానం చెప్పండి.